అగో జాను ఏమైందే జాను.
జాను అయ్యో అమ్మా అమ్మా
ఆ నాని ఏంద్రా
అమ్మా జాను వామిటింగ్ చేసుకుంటుందమ్మా
వాంతింగా ఆ? జాను ఏమైందే
ఏమో అత్తమ్మ మాట్లాడుకుంటుండగానే సడన్గా వచ్చింది.
అంతేనా అట్లయితే అదే ఇక
అదేనా ఏంటమ్మా అది
నేను గిట్లా నానమ్మని అవుతున్నానో ఏమో
అంటే ఈ వాంతింగ్ అంటే నేను ప్రెగ్నెంటా ఇప్పుడు?
ప్రెగ్నెంట్ అంటేనే వాంతింగులు అవుతాయి నాకు అదే అనిపిస్తుంది మరి
అవునా ఈ!
అయ్యో అంత సంతోషం ఇప్పుడేం పడకుర్రా అది ప్రెగ్నెంటో కాదో హాస్పిటల్కి పోతే తెలుస్తుంది అది వరదాకా కొద్దిగా వెయిటింగ్ చేయండి
ఆ? ఇప్పుడు ప్రెగ్నెంట్ అంటేగా?
ఆనే వారం రోజుల తర్వాత చెక్ చేసుకో అప్పుడు నీకు అర్థమవుతుంది.
ఆ సరే అత్తమ్మ.
అమ్మా ఇక్కడ నుంచి జాను ఒక్క పని చేసుకోవద్దు అన్ని పనులు మనమే వేసుకోవాలి ఓకేనా
అయ్యో రామా ఏంద్రా ఇంత తొందరగా పిల్ల పుట్టక ముందుగా కుల్ల కొట్టుకున్నట్టున్నది కథ అది ప్రెగ్నెంట్ అయితే తెలియని తర్వాత చూసుకుందాం గాని.
అంతే అంటావా? సరే మరి.
ఒకవేళ ప్రెగ్నెంట్ అయినా కానీ కూడా చిన్న చిన్న పనులు చేసుకోవచ్చు పెద్ద పనులు చేయకపోతే అయిపోయా. పెద్ద పెద్ద పనులు అయితే మేము చేసుకుంటాం ఓ అప్పుడైతే మేము బండ కొట్టి బండ లేపినాం మాకేమైంది అప్పుడు కాలం ఇప్పుడు కాదు కాబట్టి చిన్న చిన్న పనులు చేసుకోవచ్చు ఏం కాదు.
ఆ సరే అత్తమ్మ.
ఆ సరే పోన్రి.
అయ్యో అమ్మకి చెప్పుడు మర్చిపోయినా.
ఆ, హలో జాను
అమ్మా నీకొక గుడ్ న్యూసే.
గుడ్ న్యూసా ఏంటిదే జాను అది
నువ్వు అమ్మమ్మ అవుతున్నావే.
ఏంది నిజమా అమ్మో నా బంగారు బిడ్డ ఎంత మంచి శుభవార్త చెప్పినావమ్మా నీకెట్లా తెలిసిందే ప్రెగ్నెంట్ అని
మీ అల్లుడు నేను మాట్లాడుకుంటున్నాం సడన్గా వాంతింగ్ అయింది నాకు.
అవునా అట్లయితే కన్ఫర్మే ఇక
మా అత్తమ్మనేమో అట్లా వాంతింగ్ అయినా కొన్ని కన్ఫర్మ్ కావు అంటుంది.
ఆమె ముఖం తెలుసు ఆమెకేం తెలుసు ఆమెకేం తెలియదు నువ్వు ఖచ్చితంగా ప్రెగ్నెంటే
నేను కూడా అదే ఫిక్స్ అయినా అమ్మా.
సరే అమ్మా రేపన్నెల్లుండన్నా చెకప్ చేసుకో
ఆ, సరే అమ్మా చేసుకుంటా.
చెకప్ చేసేటప్పుడు పొద్దున్నే చేసుకో జల్లు ఏర్పడుతుంది సరేనా
ఆ, సరే అమ్మా చేసుకుంటా.
సరే జాను ఈ మాట నాన్నకు ఫోన్ చేసి చెప్తా ఎంత సంబరపడతాడో ఏమో ఇక.
ఆ, సరే అమ్మా ఉంటున్నా.
బేబీ నా కమ్మలు తెప్పిస్తారా లేదా?
ఏందే నీ కమ్మల గోల? మీ అమ్మకినే చెప్పింది ఏంది కమ్మలు కొనిపించుకో అని?
మా అమ్మ అట్లా చెప్పే రకం కాదు, మీ అమ్మ చెప్తుంది అట్లా.
ఏందే నిన్న నుండి బాగా ఓరు ఎత్తున్నావు, ఏంది కథ?
ఓవర్ ఏం లేదు, ఉన్నది మాట్లాడుతున్నా. అది ఓవర్ ఎందుకు అవుతుంది?
ఉన్నదేంటిదే అసలు, ఉన్నదేంటిది?
ఫస్ట్ నేను చెప్పేది విను, కోపడకు, ఇందులోనే నీకు అర్థమవుతుంది. ఫస్ట్ అత్తమ్మకి ఎన్ని ఫోన్లుండే?
ఒకటే ఫోన్ ఉండే.
కదా, మరి ఇప్పుడు అత్తమ్మ దగ్గర రెండు ఫోన్లు ఎక్కడివి? ఆ రెండో ఫోన్ జాను వదినది. ఆ ఫోన్ ఎవరు కొనిచ్చారు జాను వదినకి?
మేమే జాను బర్త్డే రోజు బర్త్డే గిఫ్ట్ ఇచ్చినాం.
అవునా? మరి మా అమ్మ జాను వదినకి నీ ఫోన్ ఏది అని అంటే అది మా అమ్మ ఫోన్ మా అమ్మకి ఇచ్చేసిన అని చెప్పిందంట. మరి మీ అమ్మ ఫోన్ ఏదని అడిగితే ఎన్ని రోజులు మా అమ్మ ఫోనే వాడినా మా అమ్మ ఫోన్ మా అమ్మకి ఇచ్చేసిన అని చెప్పి చెప్పిందంట. మరి అట్లెందుకు చెప్పింది? మరి ఫోన్ ఇక్కడ పెట్టు, ఎన్ని రోజులు మా అమ్మ ఫోనే వాడినా అని చెప్పు, వాళ్ళు అక్కడ కొనిస్తారని చెప్పి చెప్పిందట అత్తమ్మ.
అట్లా నీకెవరు చెప్పిరే? వాళ్ళు మాట్లాడుకొని విన్నావేమన్నా నువ్వు?
వినలేదు, కానీ ఇదంతా చెప్తే అర్థం అవ్వట్లేదా? సరే ఒకసారి మీ చెల్లెకు ఫోన్ చేసి నేను చెప్పినట్టు మాట్లాడు. అని చెప్పి ఇట్లా అడుగు.
అదిగిన నిజం కాకపోతే నేనేం చేయాలి?
ఏం చేసుడొద్దు, నాకు ఇది కొని అది కొని అని చెప్పి జన్మలు అడగా.
ఉమ్.
హలో అన్నా, చెప్పురా.
బావేటి వేయండు?
బావనా బయటకు పోయిండు.
నీ ఫోన్ కావాలని ఇక్కడ ఇచ్చిపెట్టి వెళ్ళినావు కదా.
హే ఎందుకురా అట్లంటున్నావు?
అమ్మతోని అమ్మ నా ఫోన్ ఇక్కడనే పెట్టిపోతా, అక్కడికి అయినాక తర్వాత నాకు ఫోన్ లేదంటే వాళ్ళు ఫోన్ కొని ఇస్తారని చెప్పి చెప్పినవాటగా అమ్మతోని. అమ్మ చెప్తుంది.
అవ్వా, హే అట్లా చెప్పింది అది నీకు? అమ్మనే నీ ఫోన్ ఇక్కడనే పెట్టిపో బిడ్డ అని చెప్పింది, వాళ్ళతో ఫోన్ కొనిపించుకో అని చెప్పింది.
చూసినావా, ఇప్పుడు అర్థమైందా?
కొనిచ్చేలా చేసుడు అంటున్నావేందిరా? దాని ఫోన్ ఖరాబ్ అయ్యింది, అలా భర్తతోని ఇంకో ఫోన్ కొనిపించుకుంది.
హలో అన్నా అన్నా.
ఆ, సరే సరే చెల్లె నేను మళ్ళీ ఫోన్ చేస్తావు.
ఆ, సరే అన్నా.
నేను ఎప్పుడు ఇళ్ళమల్లి మాటలు చెప్పాను నీకే అర్థమైతలేదు ఇప్పుడన్నా అర్థమైందా? సరే అవన్నీ పోనీ గాని నాకు కమ్మలు ఎప్పుడు కొనిస్తున్నావు?
కొనిస్తా.
హా సరే జల్దీ కొనివ్వు.
ఆ బిడ్డ మీ వదిన ప్రెగ్నెంటే.
ఏంది వదిన ప్రెగ్నెంటా?
ఆ, చెల్లె ప్రెగ్నెంటా?
అవును, మరి మీరేమైందే, ఇంకెప్పుడు చెప్తావు శుభవార్త?
మేము కూడా దాని గురించి ఎదురు చూస్తున్నామమ్మా, కానీ దేవుడు అందరికి ఒకేసారి ఇస్తాడా?
అంతే బిడ్డ, నువ్వేం టెన్షన్ పడకు, నీకు కూడా తొందరనిస్తాడు దేవుడు.
హే టెన్షన్ ఏం లేదమ్మా, దేవుడు ఎప్పుడు ఇస్తే అప్పుడే.
ఆ సరే బిడ్డ, మరి ఉంటున్నా?
హా సరే అమ్మా. మీ చెల్లి ప్రెగ్నెంట్ అంట, పోయి హాస్పిటల్ చూపించుకోపో.
మా చెల్లె ప్రెగ్నెంట్ అయితే నేనెందుకు హాస్పిటల్ చూపించుకుంటానే?
హా మరి నేను ఇంకా ప్రెగ్నెంట్ అవ్వట్లేదు.
గివ్వే పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే చింప చెల్లి అంటది.
అయ్యా వట్టిగానే అన్నతి.
అమ్మా.
ఆ.
మూడు మాసాలకు పైసలు అయితేమో బంగారంకి.
మూడు మాసాల? మూడు మాసాల కంటే ఇప్పుడు తులంకు లక్ష నలభై లక్ష యాభై దాకా ఉంది. మూడు మాసాల కంటే నలభై వేలు దాకా అవుతాయి. నీకెందుకు మరి?
నాకు కాదు, చార్మికి అయిపోయాలా నలభై వేలు ఇయ్యు.
అబ్బా బంగారం గురించి మాట్లాడుతుండు.
ఏంద్రా బెదిరిత్తున్నవేంది పసిలియమని? మొన్ననే చెప్తి కదా మెల్లంగా చేపిద్దాం ఒక సంవత్సరం గాని అని చెప్తి కదా.
సంవత్సరం ఎందుకు సంవత్సరం? ఇప్పుడు ఏపిద్దాం. సంవత్సరం అయితే మళ్ళీ బంగారం రేటు పెరగదా?
ఏంద్రా గట్ల బెదిరించుకుంటా మాట్లాడుతున్నావు? అదేమన్నా ఇళ్ళమల్లి మాటలు చెప్పిందా? మొన్న చెప్తేనేమో సరే అన్నావు, ఇప్పుడు గిట్ల మాట్లాడుతున్నావు.
అది ఎందుకు ఇలా మళ్ళీ మాటలు చెప్తుంది? నీకు తెలియదా బంగారం రేటు పెరుగుతుందని? అందుకే ఇప్పుడు కొనిద్దామంటున్నా.
ఇప్పుడు పైసలు లేవు, నేను కొనా.
ఎందుకుండయి? నేను చంపించిన పైసలేవి, నేను చంపించిన పైసలే.
ఏంద్రా సంపాదన కడిపోతున్నావు? ఇల్లులు తావులు భూములు అన్ని నువ్వే కొన్నావా? ఆ?
అదంతా అనవసరం అమ్మా. ఇప్పుడు పైసలు ఏమన్నప్పుడు ఇయ్యాలగంతే.
ఏమోయ్ ఏం మాట్లాడుతున్నావురా? పైసలు లేవేం లేవు, అంతగానో నీకు కొనాలనిపిస్తే కొనుక్కో, ఏమన్నా చేసుకో.
కొనుక్కో ఏమైనా వేసుకోనా? నీ బిడ్డకు మాత్రం ఆ ఫోన్ దాపెట్టి కొత్త కొత్త ఫోన్లు కొనిపించేలా వేయచ్చు. నీ బిడ్డను ఒక రకం దీన్ని ఒక రకం ఎందుకు చూస్తున్నావు? నా గురించి తెలుసు కదా. మోసం జరిగితే నేను ఊరుకుంటానా? అన్ని తెలిసినా నువ్వు గట్లెందుకు మోసం చేస్తున్నావు?
హా ఇప్పుడు దారిలోకి వచ్చిండు మా శ్రీవారు.
ఏంద్రా దాని మాటలు పట్టుకుని ఎగురుతున్నావు? అన్ని సాటుపోటు మాటలు నేర్పుతుంది అది. దాని మాటలు పట్టుకుని ఎగురుతున్నావు. నేను నీతో అన్ననా చెల్లెకిట్లా అన్నదా ఆ మాట? మేం చెప్తే పట్టుకోలేదు. ఇళ్ళ మళ్ళీ ఇళ్ళ మళ్ళీ సాటుపోటుది చిన్నది కదా, దాని మాటలు ఎందుకు పట్టుకుంటున్నావురా నువ్వు?
అబ్బా ఎన్ని మాటలు అంటుంది నన్ను. ఇప్పుడు వద్దు, పెద్ద గొడవ అవుతుంది, మళ్ళీ బంగారం కొనియదు. రంజితే మాట్లాడిని.
ఊక ఇల్ల మళ్ళీ ఇల్ల మళ్ళీ అనకమ్మా నువ్వు. అది ఎంత బంగారమో నాకు తెలుసు. చెల్లె చెప్పింది కాబట్టి మాట్లాడుతున్నా. ఫోన్ చేసి అడిగినా ఏంది ఏం కథ అని, అది ప్రతి ఒక్కటి చెప్పింది.
గామాట కాదు ఎట్లా చెప్పింది పిచ్చిది? దానికి తెలివి ఉందా లేదా? గింత ఘోరమైన పరిస్థితి ఇప్పుడు.
మొన్న చెప్తే అబద్ధం అనుకున్నా, ఇప్పుడు తెలిసింది. కానీ నువ్వు మాత్రం తప్పుల పడకమ్మా. అది నిజం కావచ్చు అబద్ధం కావచ్చు, కానీ దీనికి మాత్రం ఇప్పుడు కమ్మలు కొనిస్తేనే మంచిగా ఉంటుంది
హే నాకు బంగారు కమ్మలు వస్తున్నాయి, నాకు బంగారు కమ్మలు వస్తున్నాయి.
ఇప్పుడు ఏం చేయాలా? బంగారం కొనియన్నా అద్దా? ఆ ఆ ఫోన్ డిస్ప్లే వలిగిపోయిందని చెప్తా. అప్పటి నుండి అయితే ఆ ఫోన్ చూడలేడు, అదే విషయం చెప్తానికి. అరే ఆ ఫోన్ డిస్ప్లే వలిగిపోయిందిరా, అందుకనే ఫోన్ కొనియమని చెప్పిన నేను.
డిస్ప్లే వలిపోయింది సరే, అది మొన్న మొన్న కొన్న ఫోను, సంవత్సరమో సంవత్సరంన్నరనో అవుతుంది. డిస్ప్లేకి రెండు వేలు అవుతాయి. కానీ ఇరవై వేల ఫోన్ కొనిచ్చలు ఎందుకు వేసినావు?
అబ్బా ఇటు గిట్ల ఫిట్టింగ్ పెడుతుండేంది. సరే తి, కొనిచ్చిందే మంచిది బంగారం, అప్పుడే తప్పుల పడకుండా ఉంటా.
సరే తీరా కొనిత్తతి.
అమ్మా, నీకు ఒక్కటి మాత్రం చెప్తున్నా, నాకు తెలియకుండా చెల్లెకి మాత్రం మీ ఇంటి నుండి ఏది పోయినా కానీ మంచిగా ఉండదు.
అబ్బా, ఈ మాట నేనే చెప్తామనుకున్నా రంజిత్కి, కానీ రంజితే అత్తమ్మకి చెప్పిండు.
అందుకనే కదరా జాన్ ఫోన్ తీసుకున్నా, మన ఇంట్లోకి ఏం పోవద్దని.
అది కాదమ్మా, కానీ నీకు ఇప్పుడు చెప్తున్నా, అది అత్తారింట్లో అది ఏమైనా కొనిచ్చుకొని నీకు సంబంధం లేదు. ఇక నీ కోడలికి నువ్వు ఏం పెడతావో ఏం పెట్టావో అది నీ ఇష్టం, కానీ ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ కాక చెప్తున్నా.
పెళ్ళైన కంచెలు బగ్గ రెచ్చిపోతుండీడు. జాను ఉన్న నిజాలని చెప్పింది కాబట్టి ఊకుంటున్నా, లేకపోతేనా ఇన్నేం చేద్దునో నాకే తెలుపు. సరే పోరా.
హ్మ్. అబ్బా బేబీ హ, ఎంత ముద్దుగా మాట్లాడినావు నువ్వు నిజాయితీగా ఉంటున్నావు బేబీ లవ్ యూ
మరి నిజాయితీ ఉంటేనే కదా మంచిగా ఉంటుంది. ఇప్పుడు నీ మనసులో ఏమైనా ఉందనుకో, అమ్మకి నీకు గొడవలు అవుతాయి, సంవత్సరాలు ఆగమవుతాయి అని చెప్పి ఇట్లా చెప్తున్నా, కానీ నువ్వు మాత్రం అట్లా వేయకు. ఏదైనా ఉంటే నిజాయితీగా చెప్పు, నేను కూడా నిజాయితీగా ఉంటా, అప్పుడే సంవత్సరాలు మంచిగా ఉంటాయి, సరేనా? పద.
ఈడెందుకు ఇట్లా చేస్తుండు? ఈయనకి అన్ని అర్థమైనట్టు చెప్తాయి ఇక. అరే ఇట్రా.
అగో ఎందుకు పిలుస్తుంది? మళ్ళేదో చెప్తున్నట్టుంది.
ఏమైందమ్మా?
అవురా, దాన్ని ఎందుకు గుడ్డిగా నమ్ముతున్నావు నువ్వు? అది మంచిది అనుకుంటున్నావా?
గుడ్డి ఏం నమ్ముతున్నామ్మా, ఇది చెప్తే ఏమనకపోతుంటాయి, కానీ చెల్లె చెప్పింది, అది నిజమా అబద్ధమా?
నువ్వు ఒక పిసోనివి కాదు, మంచోనివి కాదు. చెల్లె చెప్పింది, అక్క చెప్పింది, భార్య చెప్పింది, గాల మాటలు పట్టుకొని చల్లాడుతున్నావు ఏంద్రా? నేను చెప్పినట్టు నువ్వు వినక గాల మాటలు పట్టుకొని చల్లాడుతున్నావు.
గట్టిగా మాట్లాడకమ్మా, దానికి వినిపిస్తే మళ్ళీ గొడవ అవుతుంది.
ఏంద్రా పెళ్ళం కింద ఉచ్చబోసుకుంటున్నావు, ఇంట తింటది అంటున్నావు. మరి నేను ఫోన్ కొనిపించుకుందని నువ్వు అంటున్నావు, మరి అది బంగారం కొనిపించుకుంటుందిగా, అది ఎట్లా చేస్తావు మరి?
హ్మ్. అబ్బా, మా అత్తమ్మనైతే పొట్టు పొట్టు కొట్టాలని ఉంది. ఇంకా రాను రాను ఉంది కదా, అప్పుడు చెప్తానే సంగతి.
అది మొన్ననే చెప్పింది కదా, వాళ్ళ అమ్మకమ్మలు వాళ్ళ అమ్మకి ఇచ్చినా అని, మళ్ళీ ఎందుకు తీస్తున్నావు దాని గురించి?
పెళ్లి కాక ముందుకు నీ భార్యల సోవులకే ఉండరా కమ్మలు, పెళ్ళైన వాళ్ళు గుంజుకుంది, గుంజుకొని తీసుకుంది. నువ్వు ఇట్లా అంటున్నావు, మన ఫోన్ మనం గుంజుకున్నాం, ఆమె కమ్మలు ఆమె గుంజుకుంది, మేమిద్దరం సమానమే కదా, అల్లేం తప్పు ఉంది? సరే, మనం కొనిచ్చిన ఫోనేమో జాందంటివి, మరి అలమ్మ కొనిచ్చిన కమ్మలు చార్మియే కదా, ఒక పరి ఆలోచించు.
అమ్మ చెప్పింది కూడా కరెక్టే అనిపిస్తుంది, అది కూడా అబద్ధం ఆడింది ఏంది?
ఇప్పుడు నీకు అర్థమైతలేదు నాన్న, కొత్త మురిపెం అంతే ఉంటది. భార్య మాటలు నిన్ను ఎగరకు నాన్న, నా మాట విన్నావనుకో నువ్వు బాగుపడతావు.
ఒక్క నిమిషం అమ్మా.